హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayi స్వాగతం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వెడ్నెస్డే రోజు వ్లాగ్ అండి. నిన్నటి వీడియోలో నేను నా ఫోన్లో ఉన్న ఫొటోస్, వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయని చెప్పాను కదండి. ఇంకా నిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సెవెన్ అయింది. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్, ఎగ్జామ్స్ కూడాని. సెవెన్ ఫిఫ్టీకి స్కూల్కి వెళ్ళాలి. ముందు రోజు ఇడ్లీ పిండి అలాగే టమాటా చట్నీ ఉందని ఈరోజైతే అట్లు వేస్తున్నాను. ఉప్మా అయితే అంత ఇష్టపడరు కానండి, అట్లు వేసిన ఇడ్లీ అయినా దోశ అయినా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా అట్టు వేసేసి లోపైతే అంశు తల్లికి స్నానం చేయించడానికి వెళ్ళానండి. చక్కగా వచ్చేటప్పటికి అట్టు అయితే కాలిపోయింది. ఇంకా ఈ లోపు అయితే గౌతమ్ని కూడా స్నానం చేసేయమని ఇంకా అంశు తల్లికి అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇంకా తల దువ్వాలండి అంశు తల్లికి అయితేని. టిఫిన్ తిన్న తర్వాత దువ్వుదామని చెప్పేసి టిఫిన్ పెట్టేశాను. ఇంకా చట్నీ వేయనా అని చెప్పేసి అయితే అడుగుతుంది అనమాట. అంశు తల్లికి చట్నీ లేకపోయినా పర్వాలేదండి, కానీ బెల్లం తురుము అయితే ఉండాలన్నమాట. అంటే నేను ఎక్కువగా అంటే పంచదార ఎక్కువగా తింటుందని చెప్పేసి ఇంకా పంచదార మానిపించేసి బెల్లాన్ని వేస్తున్నానండి. బెల్లాన్ని మిక్సీ పట్టేసి ఉంచుకుంటాను అనమాట. ఈరోజు మిక్సీ పట్టిన బెల్లం తురుము కూడా అయిపోయిందని బెల్లాన్ని దంచేసి కొద్దిగా వేసాను. టిఫిన్ తిన్న తర్వాత చూస్తే చట్నీ అలానే ఉంచుతుందండి, కానీ ఆ బెల్లం తురుము అయితే తినేస్తుంది మరి చక్కగానే. ఇంకా అంశు తల్లికి టిఫిన్ పెట్టేశాను. ఇంక ఈ లోపైతే గౌతమ్కి కూడా టిఫిన్ వేసేసానండి. అలాగే స్కూల్కి టిఫిన్ తీసుకువెళ్తారేమో అని చెప్పేసి ఇంకా అట్లయితే వేస్తున్నాను, కానీ ఇంకా టిఫిన్ అయితే స్కూల్కి తీసుకువెళ్ళలేదండి. ఇంకా ఇంట్లో యాపిల్స్ ఉన్నాయన్నమాట. యాపిల్స్ కట్ చేసి ఇంకా బాక్స్లో పెట్టేశాను, రోజు టిఫిన్ వద్దన్నారని చెప్పేసి. ఇంకోండి చూసారు కదా అంశు తల్లి చట్నీ ఎలా వదిలేసిందో. ఇంకా అంశు తల్లికి తల దువ్వేసి ఇంకా గౌతమ్ని కూడా రెడీ చేసేసానండి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు వీళ్ళు. ఇంకా వాళ్ళ డాడీ కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారన్నమాట. ఇంక లోపు అయితే నాకు బాయ్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, కొంచెం దూరం వెళ్ళేంత వరకు వెనక్కి తిరిగి బాయ్ చెప్తారన్నమాట. ఇంకా చూడండి ఎంత దూరం వెళ్ళారైనా సరే వెనక్కి తిరిగి ఎలా బాయ్ చెప్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ చేసేసానండి. ఇప్పుడైతే ఇంకా సామానం సర్దుకుంటున్నాను. బాక్స్లు అలాంటివి తడి ఉన్నాయనుకోండి, అంటే ఫస్ట్ అయితే నేను బయట బాల్కనీలో కొంచెం ఎండ తగులుతుందన్నమాట, అక్కడ ఆరబెట్టుకుంటాను. కొంచెం తడి ఏమైనా ఉన్నట్లయితే ఇంకా ఇక్కడైతే నేను డబ్బులించుకుంటానండి. నైట్ టైం అయితేనే బాక్స్ లాంటివి డబ్బులించుకుంటాను. కానీ నార్మల్ సామాను మనం డైలీ యూస్ చేసుకునేవి అయితే ఇంకా డబ్బులో వేసేసుకుంటాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దుకుంటున్నాను నేను. ఇవన్నీ సర్దుకొని ముందు రోజు కడిగిన సామానం కూడా సర్దేసుకుంటున్నాను. ఇంకెలాగో అన్నం వండుతాం, కూర వండుతాం కాబట్టి వాటికి కావలసినవన్నీ పక్కన పెట్టుకుని మిగిలినవన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి టైం ఉందనుకోండి ఇలా ముందే సర్దేసుకుని తర్వాత వంట చేసుకుంటాను అనమాట. అలా అయితే నాకు ఖాళీగా ఉంటుంది కాబట్టి వంట చేసుకున్నప్పుడు నచ్చుతుంది, ఇదంతా ఖాళీగా ఉంటుందని చెప్పేసి. కానీ ఒక్కొక్కసారి టైం లేదనుకోండి, వంట చేస్తూనే ఇంకా సింక్లో ఉన్న సామానం కడుక్కోవడం, ఇంక ఇవన్నీ సర్దుకోవడం చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈరోజైతే నేను ఫస్టే అన్నీ సర్దేసుకుని ఇంకా సింక్లో కొన్ని సామానం అయితే ఉన్నాయండి, ఇంకా అవి కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా సామానం కడుక్కుంటుంటే మా హస్బెండ్ అయితే వచ్చారండి. ఏంటి వీడియోస్ తీస్తున్నావు అని చెప్పేసి అయితే అడిగారు. ఎందుకంటే నేను వ్లాగ్స్ పెట్టి వన్ ఇయర్ అయితే అయిపోతుంది, ఇంకా ఎక్కువే అయిపోయిందేమో. ఇంకా వ్లాగ్స్ కూడా పెట్టట్లేదు కదా, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీస్తున్నాను అంటే వ్లాగ్ కింద పెడుతున్నాను, లేకుంటే అంటే ఇంట్లో ఏదైనా బుక్ చేసుకున్నా కానీ, లేకుంటే ఇంట్లో ఏదైనా వంట చేసినా అలాంటివే తీస్తున్నాను కదా, వ్లాగ్ అయితే పెట్టట్లేదు కదా. ఇంక ఇక్కడ వ్లాగ్ తీస్తుంటే నేను వీడియో తీస్తున్నావు అని చెప్పేసి ఏంటి అని అడుగుతున్నారు మా హస్బెండ్ అయితేనే. ఇంకా వ్లాగ్ పెడదామని చెప్పేసి తీస్తున్నానని అయితే చెప్పాను అనమాట ఇక్కడైతేనే. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే చీపురు కోసం చెప్తున్నారండి నాకు. నేను ఎప్పుడు కూడా చీపురుని ఇంకోండి ఇక్కడ చూపిస్తున్నారు కదా మా హస్బెండ్, అలా పెడతానమాట. అలా ఎందుకు పెడుతున్నావు అని చెప్పేసి అడుగుతున్నారు. మళ్ళీ ఒకసారి చూపించండి అని అయితే చెప్తున్నాను. ఇంకో ఇలా పెట్టకూడదంట, ముందు చూపించాను కదా నేను అలా పెడతానమాట, అలా పెట్టకూడదు ఇలా పెట్టాలని అయితే చెప్తున్నారన్నమాట. ఇంకా తర్వాత సామాను అన్నీ కడిగేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. టైం చూసారు కదా, ఇరవై నిమిషాలు తక్కువ పది అయిందన్నమాట షాప్ దగ్గరికి వచ్చేటప్పటికి, ఆ పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేటప్పటికి. ఇంకా మా హస్బెండ్ అయితే చేపల మార్కెట్కి వెళ్ళి చేప అయితే తీసుకొచ్చారన్నమాట. అందుకు రమ్మన్నారు నన్ను షాప్ దగ్గరికి అయితేనే. ఇది ఏం చేప అనేది ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తానండి. ఇంకా మా హస్బెండ్ అడుగుతుందనమాట, వెళ్ళటానికి వన్ అవర్ టైం పట్టిందా ఈ చేప తీసుకురావడానికి అని చెప్పేసి అయితే అడుగుతున్నాను. మీకు టైం చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వన్ అవర్ అయింది మా హస్బెండ్ ఈ చేప తీసుకురావడానికి వెళ్ళమాట. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా రూమ్కి అయితే వచ్చేసానండి. చేప చూసారు కదా, ఇది సొర చేప అండి. ఇంకా చేప చేసే ముందు ఫస్ట్ అన్నం పెట్టేద్దాము, అన్నం ఉడికేలోపు చేప చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ అన్నం పెడదామని ఇంకా బియ్యాన్ని అయితే శుభ్రంగా కడిగేసుకుని ఇంకా నీళ్లు పెట్టేసి ఇంకా అన్నం పెట్టేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి నేను అన్నం వండేటప్పుడు ఫస్ట్ నీళ్లు పెడతానండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈలోపు బియ్యం కడిగి శుభ్రంగా ఉంచుకుని అప్పుడు బియ్యం వేసి అన్నం వండుతాను అనమాట. కానీ ఈరోజైతే ఇంకోండి డైరెక్ట్ పెట్టేస్తున్నాను. ఎక్కువ సార్లు ఇలానే పెడుతున్నానండి ఇప్పుడైతేని. ఇది వరకు ఎప్పుడైనా పెట్టేదాన్నమాట ముందు చెప్పినట్లుగా. ఇంకా అన్నం పొంగు వచ్చేస్తుంది కదా, మళ్ళీ తర్వాత కష్టం చేపల దగ్గరికి వెళ్తే అని చెప్పేసి ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేశాను. పొంగు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇంకా చేపల దగ్గర చేప దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ చేప పేరు సొర చేప అండి. నాకు ఈ చేప అంటే చాలా ఇష్టం. మా హస్బెండ్ ఇప్పుడు ఈ చేప ఎందుకు తీసుకొచ్చారంటే, ఈ చేపను తిని నేను నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుందండి. చాలా సంవత్సరాలు అయితే అయిపోయింది. మొన్న ఊరికి వెళ్ళారు మా హస్బెండ్ అయితేనే. అప్పుడు మా చెల్లి మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తే మా చెల్లి అయితే సొరచేప కర్రీ వండిందంటండి. అప్పుడు నాకు ఫోన్లో చెప్పింది మాట, ఈరోజు సొరచేప వండానని చెప్పేసి అయితే చెప్పింది. అప్పుడు నేను అన్నాను, నాకు సొరచేప తింటే చాలా ఇష్టం, చాలా రోజులు అయిపోయింది తిని, అంటే చాలా సంవత్సరాలు అయిపోయిందని చెప్పేసి అయితే చెప్పాను.
అప్పుడు మా చెల్లి అయితే వాళ్ళ హస్బెండ్ని, అంటే మా మరిది గారిని చేపల మార్కెట్కి పంపించిందంటండి. దొరుకుతుందేమో ఇంకా హైదరాబాద్కి పంపిందామని చెప్పేసి పంపిస్తే ఎక్కడా దొరకలేదంట. ఇంకా అప్పుడు చెప్పాను కదా, ఇంకా అది గుర్తుపెట్టుకుని మా హస్బెండ్కి ఏదైనా చెప్పాను అనుకోండి నాకు కావాలని చెప్పేసి, ఇంకా ఎప్పటికైనా సరే అంటే వన్ మంత్ పట్టినా టూ మంత్స్ పట్టినా తప్పనిసరిగా తీసుకొస్తారన్నమాట. ఇంకా చాలా సంవత్సరాలు అయిపోయింది సొరచేప తినాలి అన్నానని ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అప్పుడు ఊరు నుంచి ఇంక ఇక్కడికి వచ్చేసిన తర్వాత ప్రతి వారం ఇంకా చేపల మార్కెట్కి అయితే వెళ్తున్నారండి సొరచేప కోసం అయితేనే. కానీ అక్కడ సొరచేప అయితే ఉండట్లేదంట. ఈ వారం అయితే సొరచేప ఉందంట, తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సొరచేపని కట్ చేయించి తీసుకురావాల్సిందని అయితే చెప్పానండి. ఇది కట్ చేయించక్కర్లేదు, కట్ చేసి ఉడకబెట్టడమే కదా, ఏమి చేప చెయ్యక్కర్లేదు కదా అని చెప్పేసి చెప్పేసి అయితే చెప్పారన్నమాట మా హస్బెండ్ అయితేనే. ఎప్పుడు చేపలు తీసుకొచ్చినా ఎప్పుడు రొయ్యలు తీసుకొచ్చినా శుభ్రంగా చేయించి తీసుకొస్తారు. కానీ ఈరోజైతే చేప తీసుకొచ్చేసారన్నమాట. ఇది కట్ చేయించడానికి నా తల ప్రాణం తోకకొచ్చినట్టు అయిందండి. అంటే అస్సలు చాకు కానీ కత్తిపీట కానీ కత్తిరి కానీ ఎన్ని ట్రై చేసినా చేప అయితే అస్సలు కట్ అవ్వట్లేదండి. ఇంకా ఈలోపు అన్నం కూడా ఉడికిపోయింది. శుభ్రంగా చేతులు కడిగేసుకుని ఇంకా అన్నం వార్చేసి మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను అనమాట. నాకు రావట్లేదు చేప కట్ చేయడం అంటే ఇంక మా హస్బెండ్ వచ్చి ఇంకోండి చేప అయితే కట్ చేసేసి ఇంక వెళ్ళిపోయారన్నమాట. ఇంక చేప ముక్కల్ని శుభ్రంగా ఒక నాలుగు సార్లు అయితే కడిగేసానండి. ఎందుకంటే చేప చాలా ఇసుకగా ఉంటుంది. ఇంకా కట్ చేయించి శుభ్రంగా నాలుగు సార్లు కడిగి ఇంక ఇవి వాటర్లో అంటే వాటర్ వచ్చేసి ఒక మూడు గ్లాసుల వరకు వేసాను. చేప ముక్కలు మునిగేంత వరకు వేసి ఇంకా స్టవ్ని మీడియంలో పెట్టి ఉడికించేస్తున్నాను. ఈ చేపల కూరలో కొబ్బరికాయ తురుము వేస్తారండి. హాఫ్ చెక్క కొబ్బరికాయ తురుము తీసుకున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. కొబ్బరికాయ ముక్కల్ని మిక్సీ పట్టేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలను అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఈ చేపల కూర వచ్చేసి అంటే సొర చేప పిడుపు చేస్తున్నానండి నేను. మేమైతే ఇలానే చేసుకుంటాము. ఈ చేపల కూర నేను తిని వండి కూడా చాలా సంవత్సరాలు అయిపోయిందని చెప్పాను కదండి. ఇంకా ఈ చేప తెచ్చిన వెంటనే మా అత్తగారికి అయితే ఫోన్ చేశాను అనమాట. నేను ఎప్పుడైనా సరే ఏదైనా కూర వండాలంటే నాకు ఆ కూర తెలియదు అనుకోండి, నేను యూట్యూబ్లో సెర్చ్ చేయను. వెంటనే మా అత్తగారికైనా లేకుంటే మా అమ్మకైనా ఫోన్ చేస్తాను అనమాట. ఎలా వండాలి అని చెప్పేసి అయితే ఫోన్ చేసి కనుక్కుని అప్పుడు నేను వండుతాను అనమాట. ఈ చేపల కూర చాలా సంవత్సరాలు అయిపోయింది వండి, ఎలా వండాలో కరెక్ట్గా గుర్తులేదని చెప్పేసి మా అత్తగారికి ఫోన్ చేశాను. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చేశానండి, ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నమాట. వెంటనే మా అమ్మకి చేశాను, మా అమ్మ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంకా వెంటనే అప్పుడు యూట్యూబ్లో ఎప్పుడోనండి నేను పాత వీడియో అంటే ఒక మూడు సంవత్సరాలు అయిందో నాలుగు సంవత్సరాలు అయిందో ఈ సొరచేప కూర వండేటప్పుడు నేను వీడియో తీసాను అనమాట. అప్పుడు కూడా మా అత్తగారు చెప్పింది ఎలా వండాలో. అప్పుడు వీడియో పెట్టాను అనమాట యూట్యూబ్లో అయితేనే. ఆ వీడియో చూసుకుంటూ అప్పుడు ఈ సొరచేప కూర అయితే వండానండి. ఇంక వాళ్ళు లిఫ్ట్ చేయలేదు కదా ఫోన్ అని, ఇంకా అప్పుడు వీడియో చూసి అయితే వండానమాట. ఇంకా సొరచేప ముక్కలు ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడికించేసానండి వాటర్లోని. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అవి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈలోపు ఉల్లిపాయలు మగ్గుతాయి కదా, ఇప్పటికే చాలా టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఎలా వండాలో కూడా ఇక్కడ మీకు చూపించేస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఆయిల్ వేడైపోయిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకున్నాను. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువైపోయాయండి, ఇంకా తక్కువే వేసుకోవాలి. కానీ ఇంక వేస్ట్ చేయడం ఎందుకని నేనైతే దీంట్లో వేసేసాను. కానీ సొరచేప కూడా పెద్దగానే ఉంది కదా, తర్వాత పర్వాలేదులే అనిపించింది నాకు. ఇంక ఉల్లిపాయ ముక్కలు మగ్గిచ్చేసుకుంటున్నానండి. దీంట్లో కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకుని మగ్గించుకోవాలి. ఇంకా ఈలోపు సొరచేప ముక్కలు కూడా మనం ఉడికించుకున్నాం కదా, అవి కూడా చల్లారుతాయని చెప్పేసి నేను ఉల్లిపాయ ముక్కలు మగ్గించేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి, నేను ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకునేటప్పుడు స్టవ్ మీద వెలుగుతూ ఉంది కదా, పక్కన చిన్న చిన్న నూనె తుప్పర్లు అలాగే ఉల్లిపాయ ముక్కలు అలా పడుతూ ఉంటాయి కదా. నేను ఎప్పుడు వంట చేసినప్పుడు ఇలా వెంటనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇదైతే నాకు బ్యాడ్ హ్యాబిట్ అనే చెప్పాలండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల వెంటనే నీట్గా అవుతుంది. కానీ డెఫినెట్లీ నాకు వారానికి ఒక్కసారైనా సరే చేతులు కాలుతాయండి. ఇలా తుడిచేటప్పుడు అది అంటుకుంటుంది కదా చేతికి, తప్పనిసరిగా కాలిపోతుంది అన్నమాట. అయినా సరే అస్సలు నేను ఆ చీపురు ఒకటి, ఇదొకటండి, తుడవడం ఒకటి అస్సలు మార్చిపోలేక మార్చుకోలేకపోతున్నాను అనమాట. తప్పనిసరిగా ఇదైతే మార్చుకోవాలి. వంట కంప్లీట్ అయిన తర్వాత తుడుచుకుంటే పర్వాలేదు, కానీ వంట అవ్వకముందు అస్సలు తుడుచుకోకూడదు అనిపిస్తుంది. కానీ అస్సలు మానండి నేను, చేతులు కాలినా కానీ ఇంకా తప్పనిసరిగా వంట చేసేటప్పుడే తుడిచేసుకుంటాను. ఇంకా ఈలోపు ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక ఈలోపు చేప ముక్కల దగ్గరికి అయితే వచ్చేసానండి. చేప ముక్కలన్నీ నీటిలోంచి తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ చేపలు అంటే ఈ సొరచేప కూర మీరు ఎలా చేస్తారనేది అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ చేప చాలా ఇసుకగా ఉంటుందని చెప్పాను కదా, ఫస్టే నేను నాలుగు సార్లు కడిగి ఉడికించుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇంకొక నాలుగు సార్లు అయితే కడుక్కుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ ట్యాప్ వాటర్తో కడిగిన తర్వాత మళ్ళీ మంచి వాటర్తో కడిగాను. ఇన్నిసార్లు కడగడం వల్ల ఇంకా చప్పబడిపోతుందేమో అనిపించింది చేప అయితేనే, కానీ కడిగానండి ఇసుక ఎక్కువగా ఉందని చెప్పేసి. ఇంకా చేప పైన తొపరు ఉంటుంది కదండి, అదైతే అస్సలు ఉండకూడదు.
కొంచెం కూడా ఉండకూడదండి, అది మొత్తం తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తం చేప పైన ఉన్న తొపర అంటే పైన ఉన్న లేయర్ మొత్తం అంతా తీసేస్తున్నాను. చూసారు కదండి, ఇది లేయర్ తీస్తుంటేనే చేతికి ఇసుక ఇసుకగా అయితే తగులుతుందండి, అంత ఇసుకగా ఉంటుంది చేప అయితేనే. ఇంకా ఇది నాకైతే ఈరోజు నేను టెన్ థర్టీకి వచ్చాను కదండి చేపలు తీసుకుని పైకి. ఎంత టైం పట్టిందో ఈ చేపల కూర వల్ల. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత టైం అయిపోయిందన్నమాట, అంత టైం పట్టింది కర్రీ వండటానికి నాకైతేనే. ఇంకా చూసారు కదా, ఇంకా చేప ముక్కలన్నీ నేను ఇలా పైన ఉన్న లేయర్ అయితే తీసేస్తున్నాను. ఒక పక్క తీస్తున్నాను కదా, టైం పట్టేస్తుంది. ఈలోపు ఆ ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి అంటే మాడిపోతాయేమో అని చెప్పేసి భయము, ఒక పక్క అది టెన్షను. ఇంకా అయినా సరే ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాను అనుకోండి, ఇది చేప చాలా స్మెల్ వస్తుంది, నీచు వాసన వచ్చేస్తుంది అన్నమాట. ఆ చేతులతో మనం ఏమీ ముట్టుకోలేము, అంత స్మెల్ వస్తుందండి. ఈ చేపలు చేసేటప్పుడు నేను ఎన్నిసార్లు చేతులు కడుక్కున్నాను, అంత స్మెల్ వస్తుంది నిజంగా. ఇంకోండి చూసారు కదా, చక్కగా ఇలా లేయర్ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఈ సొర చేపలో కూడా కొమ్ము సొర, పాల సొర అలాను అలా ఉంటుందంటండి. సొర చేపలో కూడా ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్ అయితే ఉంటుందంట. అంటే కొమ్ము సొర టేస్ట్ వేరేలా ఉంటుంది, పాల సొర టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట. ఇంకో చూసారు కదండి, ఇలా నేను చేప ముక్కలన్నీ పైన లేయర్ అయితే తీసేసుకున్నాను. ఇలా లేయర్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇంక ఇదంతా శుభ్రంగా పాడేసేసుకుని ఈ చేప ముక్కలన్నీ మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి. మళ్ళీ ఇంకా ఇసుకగానే ఉంటాయండి, అందుకని చెప్పేసి శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. చూసారు కదా, కడిగేసుకున్నాను. ఈ లోపు నాకు ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇంకా ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మగ్గిచ్చేసుకోవాలి. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, ఇది మగ్గిపోతుంది. ఇంకా ఈ లోపు అయితే సొరచేప ముక్కలు ఉన్నాయి కదండి, ఇంకా అవైతే చక్కగా మొత్తం చిదిమేసుకోవాలన్నమాట. ఇంకోండి చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం అసలు చేప ముక్క ఉండకుండా చిదిపేసుకోవాలి. దీంట్లో ఉన్న ముళ్ళులు వచ్చేసి కొంచెం పెద్దగా ఉన్నట్లయితే కట్ చేసేసుకోవాలి. ఆ చేప ముళ్ళులు కూడా మనం తినేయచ్చండి. ఆ ముళ్ళులతోటే దీంట్లో వేసేసుకోవాలి. ఆ ముళ్ళులు కూడా తినేయచ్చు, మనకి ఈజీగా నములు నములడిపోతాయి అన్నమాట. ఇంకోండి నేను తోక చాలా పెద్దగా కట్ చేసేసాను కదా, ఈ తోకలో ఉన్న ముళ్ళు కూడా నేను కట్ చేసేసాను అనమాట. అంటే చేతితోటే విరిచేసాను. ఇంకోండి ఇలా మెత్తగా చిదిపేసుకున్నాను మొత్తం. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరికాయ మిక్సీ పట్టుకున్నాను. ఒక హాఫ్ చెక్క అండి ఇది, ఆ చేపకి హాఫ్ చెక్క వేసాను. ఇంకా కొబ్బరికాయ తురుము వేసేసి పసుపు అలాగే సాల్ట్ వేస్తున్నాను. నేను ఆల్రెడీ ఉల్లిపాయ ముక్క ఉల్లిపాయ మగ్గించుకునేటప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి తగ్గించి వేసుకున్నాను. ఇంకా అలాగే కారం వేసుకున్నాను. దీంట్లోనే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను కూర ఫ్రై చేసేటప్పుడు వేయొచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే గరం మసాలా వేయలేదండి. ఇంకా శుభ్రంగా కలిపేసుకున్నాను నేను.
ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంక ఈ లోపు అయితే నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఇలా కలిపి పెట్టుకున్న ఈ సొరచేపదైతే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది వేసుకున్న తర్వాత మినిమం ఒక half an hour twenty minutes అయినా సరే స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని మగ్గించుకోవాలి. బాగా ఎక్కువసేపు మగ్గితేనే ఈ సొరచేప పిడుపు అనేది టేస్ట్ బాగుంటుంది, లేకుంటే అంత రుచిగా ఉండదండి. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే మగ్గించాను. ఫస్ట్ చేపను కూడా ఉడికించుకుంటాం కాబట్టి సరిపోతుంది. ఒక twenty minutes half an hour మగ్గించుకుంటే స్టవ్ని సిమ్లోనే పెట్టుకుంటూ ఇలా అప్పుడప్పుడు వచ్చి ఇంకా కలుపుకుంటూ మగ్గించుకున్నాను అనమాట. ఈ లోపు అయితే ఇంకా చక్కగా ఇళ్ళన్నీ తుడుచుకుని ఇంకా ఆ పనులు అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలకి కూడా స్కూల్ టైం అయిపోద్ది కదా, మళ్ళీ పిల్లలు వచ్చేస్తారని చెప్పేసి ఇంక ఇది పెట్టేసి ఇంక ఈ లోపు అయితే నేను పనులు చేసుకుంటున్నాను. ఇంకోండి టైం చూసారు కదా, పన్నెండు పది అయిపోయింది. వాళ్ళైతే పన్నెండున్నరకు వచ్చేస్తారు పిల్లలు అయితేనే. ఈ లోపు అయితే వంట అయిపోవాలి. ఇంకా ఈ సొరచేప వండుతుంటే చూడ్డానికి చూసారు కదండి, నాకైతే తెలగపిండి కర్రీలా అనిపించింది. ఆ ముళ్ళు తీసేస్తే తెలగపిండి కర్రీలా అనిపిస్తుంది అన్నమాట. కానీ ఇది వేపుతుంటే స్మెల్ వస్తుందండి, నాకైతే చాలా ఇష్టం. ఇంక ఇప్పుడైతే నేను వీడియో మర్చిపోయానండి, వీడియో తీసాను అనుకున్నాను. ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసుకున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా చాలాసేపు అండి, ఒక కరెక్ట్గా పన్నెండున్నర వరకు, అంటే పన్నెండు ఐదు నిమిషాలకి వేసాను అనమాట సొరచేప పిడుపు అయితేని. పన్నెండున్నర వరకు ఫ్రై చేసుకున్నానండి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేశాను స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని. ఇంకా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడైతే నేను షాప్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తారని చెప్పేసి ఇంకా టైం అయిపోయిందని తొందర తొందరగా ఇంకా షాప్కి వెళ్ళిపోతున్నాను. ఇంకా నేను షాప్కి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి అయితే వెళ్తారండి. ఇంక ఈ లోపు అయితే డీ ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ డ్రింక్స్ అన్నీ తీసేస్తున్నాను అనమాట షాప్లోకి వచ్చిన వెంటనే. ఇంకా షాప్ మొత్తం వీడియో తీసాను అనుకోండి, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, అందుకని తీయలేదు నేను. ఇక్కడ చూసారు కదా కూల్ డ్రింక్స్ వచ్చాయి. ఇంక ఇవైతే డీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంక ఇవన్నీ పెట్టేసి ఇంక ఈ లోపు అయితే పిల్లలు అయితే వచ్చేసారండి. ఇంకా పిల్లలు వచ్చిన వెంటనే ఇంకా నేను ఇవి పెట్టిన వెంటనే ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు షాప్లో అయితేని. ఇంకా పిల్లలు వచ్చిన వెంటనే మేము రూమ్కి వెళ్ళిపోయి ఇంకా పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా నైట్ డ్రెస్సులు కట్టేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసి ఇంకా నేనైతే ఇంకా అన్నం పెట్టేస్తున్నానండి. ఇంక ఇప్పటికే టైము ఒంటి గంట అయిపోయిందన్నమాట. ఇంకా ఈరోజు కర్రీ మా బాబు అయితే చిన్నప్పుడు తిన్నాడు, కానీ మా అనుషు తల్లి అయితే ఎప్పుడూ తినలేదనుకుంటానండి నేనైతేని. ఫస్ట్ టైం తింటుంది కాబోలు. ఇంకా కర్రీ అయితే పెట్టాను. అసలు చేపల కూర అంటే నమ్మట్లేదు, అది చేపల కూర అంటే ముక్కలు ఉంటాయి కదా, ఇలా ఉంది ఏంటని చెప్పేసి అయితే అంటుంది. చాలా బాగా నచ్చిందంట. అంతే చేపల కర్రీ అంతగా ఇష్టపడదు అనుషు తల్లి అయితే, నచ్చిందని చెప్తుంది. ఇంకా నాకు కూడా ఈ సొరచేప పిడుపు అంటే చాలా ఇష్టం కదా, నాకు కూడా చాలా బాగా నచ్చి నచ్చింది. ఇంకా గౌతమ్కి కూడా నచ్చిందని చెప్పేసి అయితే చెప్పాడండి.
ఇంకా అందరం భోజనాలు చేసేసిన తర్వాత అప్పుడు నేను ఇంకా తిన్న వెంటనే మళ్ళీ షాప్లోకి అయితే వెళ్ళిపోతానండి. ఇంకా ఈ లోపు అనుషుతాలు చూసారు కదండి, తిన్న వెంటనే స్టార్ట్ చేసేసింది. ఇది మీషోలో తీసుకున్నాను, ఆల్రెడీ వీడియో పెట్టాను కదా. ఇంకా దాంతో ఆడుకుంటుందన్నమాట. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫైవ్ అయిందండి. నేను షాప్లోకి వెళ్ళాను అనమాట. ఇంకా తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు. మా హస్బెండ్ అయితే కాసేపు పడుకున్నాను అనమాట, తలకాయ పోటుగా ఉందని చెప్పేసి. ఇంకా తర్వాత మార్కెట్కి వెళ్ళి ఇంకా మామిడికాయలు అయితే తీసుకొచ్చారు, మామిడి పళ్ళు తీసుకొచ్చారన్నమాట. ఇంకా పిల్లలు ఆల్రెడీ ఒక రెండు మామిడి పళ్ళు అయితే తినేసారు. ఇప్పుడు నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా ఇప్పుడు టైం అయితే నైట్ ఎయిట్ థర్టీ అయిపోతుందండి. ఇంకా నేనైతే అన్నం ఒక్కటే వండాను, కూర ఏం వండలేదు. మార్నింగ్ సొరచేప కర్రీ ఉందన్నమాట. ఇంకా పిల్లలకి అది వేసి పెట్టేశాను, మా హస్బెండ్ కూడా అదే ఉంచేసాను. నేనైతే నైట్ టైం ఎక్కువగా అన్నం అయితే తినట్లేదు అనమాట. ఇంక ఈరోజైతే నేను అన్నం ఏమీ తినలేదండి. ఇంకా శుభ్రంగా కిచెన్ క్లీన్ చేసేసుకుని బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా బట్టలు మడతెట్టుకుంటున్నాను నేను. బట్టలు మడత పెట్టేసిన తర్వాత నేను ఎవరి వాళ్ళవి ఇంకా ఇలా డివైడ్ చేసేసుకుంటానండి. సర్దుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. మా హస్బెండ్వి, పిల్లలవి, నావి ఇలా డివైడ్ చేసేసుకుని ఇంకా బట్టలు అయితే సర్దేసుకుంటాను. ఇంకా పిల్లలైతే చక్కగా ఇక్కడక్కడ ఏవో ఆడుకుంటున్నారండి. ఇంకా అదేదో తప్పు చెప్తుందంట, అందుకని గౌతమ్ అయితే నాకు చెప్తున్నాడు. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే తెలియచేయండి. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Bye friends.